అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. తలుపుకి తాళం వేస్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయినాయి కదండి. ఆల్రెడీ వారం రోజుల నుంచి వాళ్ళ స్కూళ్ళల్లో అయితే ఫోన్లు చేస్తా ఉన్నారండి, బుక్స్ తీసుకోండి అని. కొద్దిగా మనీ ప్రాబ్లం, అందుకని ఫోన్ కూడా ఏం లిఫ్ట్ చేయలేదండి. ఇంకా ఫైనల్లీ ఈ రోజు అయితే పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళిపోయారు. ఇంకా మా పాప అయితే పిల్లలందరూ స్కూల్కి ఈ రోజు వెళ్ళిపోయారు అమ్మా, నువ్వు ఇంకా బుక్స్ కూడా నాకు తీసుకోలేదు అని అంటా ఉందండి. ఇంకా చేసేదేముంది ఫ్రెండ్స్, క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి కదా, ఇంక వెళ్ళి అందులో ఉన్న డబ్బులు తీసుకొని పాపకి బుక్స్ అయితే కొనిచ్చుకొని తీసుకొని వస్తానండి. ఈ క్రెడిట్ కార్డ్ లోన్స్ టైంకి డబ్బులు కట్టకపోతే వడ్డీల మీద వడ్డీలు పడతా ఉంటాయండి. ఆల్రెడీ చాలా తీసుకొని ఉన్నాము, నెల నెల కడతా ఉన్నాము, ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నాము. మళ్ళీ ఈరోజు తప్పలేదండి. ఇంకా బాబు ఎలాగో చదువుకోవటం లేదు, పాప అన్న మంచిగా చదువుకోవాలి, ఆమన్నా మంచిగా చదువుకొని ఏదన్నా మంచి పొజిషన్లో ఉంటే వాళ్ళ తమ్ముణ్ణి బాగా చూసుకోగలిగిద్ది అన్న ఒక ఉద్దేశం అండి. ఎందుకంటే లైఫ్ లాంగ్ తోడు ఉండలేం కదా తల్లిదండ్రులమి, తోడబుట్టిన వాళ్ళే తోడండి. నా పాపకైతే అదే చెప్తా ఉంటాను, మనకెవరు లేరమ్మా, తమ్ముడిని అయితే నువ్వే బాగా చూసుకోవాలని. అయితే కొంతమంది సిస్టర్స్ అయితే బాబుని స్కూల్కి ఎందుకు పంపించలేదు అని అడుగుతా ఉన్నారండి. బాబుకి కొంచెం బ్రెయిన్ ప్రాబ్లం ఉంది, స్కూల్లో అయితే జాయిన్ చేసుకోవట్లేదండి. మిగిలిన పిల్లలకి డిస్టర్బెన్స్ అయ్యిద్ది, మీ బాబు చదువుకోడు సరిగా, నిలకడగా ఒక చోట కూర్చోడు, ఇలా ఉంటే పిల్లలకి డిస్టర్బెన్స్ అయిద్దని ఏ స్కూల్లో జాయిన్ చేసుకోవట్లేదండి. దగ్గర ఉందని ఒక స్కూల్లో మా ఇంటి దగ్గర వేస్తే వాళ్ళు కూడా వేరే చోట కూర్చోబెట్టడం, అలాంటి ఒక్కడనే కూర్చోబెట్టడం అలాంటివి చేశారండి. ఇంకా నాకే మంచిగా అనిపించక స్కూల్ అనేది మానిపించేసి నా దగ్గరే ఉంచుకుంటున్నాను. ఫైనల్లీ హారిక వాళ్ళ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. హారిక వాళ్ళ స్కూల్ పేరు కృష్ణవేణి టాలెంట్ స్కూల్ అండి. ఇది గోదావరిఖని అడ్డగుంటపల్లిలో ఉంది. ఇక్కడ గోదావరిఖని సబ్స్క్రైబర్స్ ఎవరన్నా చూస్తుంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీళ్ళవి 3 క్యాంపస్లు ఉన్నాయండి. స్టడీ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా స్కూల్ లోపలికి అయితే వెళ్ళామండి. మేము అనుకున్నాము బుక్స్ స్కూల్లోనే ఇస్తారు కావచ్చు అని అనుకున్నాము. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఐఐటి బుక్స్ అయితే స్కూల్లోనే ఇచ్చారండి. మిగిలిన బుక్స్ అయితే బయట బుక్ స్టాల్లో తీసుకున్నాము. ఇప్పుడైతే మొత్తం బయటే తీసుకోమని చెప్పారండి. ఇంకెలాగో స్కూల్ లోపలికి వచ్చాం కదా, ఒకసారి ఫీజు గురించి కూడా సార్తో మాట్లాడదాం అనేసి కూర్చొని ఉన్నామండి. ఎంతసేపు కూర్చున్నా వేరే వేరే వాళ్ళు కూడా స్కూల్లో జాయిన్ చేయడానికి వచ్చారు. ఇంకా వాళ్ళు మాట్లాడుతూనే ఉండారండి, మాట్లాడుతూనే ఉండారు. ఇంకా కూర్చొని కూర్చొని లాస్ట్కి విసుగొచ్చి ఆ మేడం దగ్గరికి వెళ్ళి, మరి మేడం వెళ్ళిపో, ఇంకా ఇంకొకసారి ఎప్పుడన్నా వచ్చినప్పుడు మాట్లాడతాంలే అనేసి ఇంకా చెప్పి ఇంకా బయటకు వచ్చేసామండి. ఇంకా బుక్స్ వాళ్ళ అడ్రస్ చెప్పారు, బుక్స్ యాడ అమ్ముతున్నారా అనేసి. ఇంకా అడ్రస్ తెలుసుకొని ఇంకా అయితే బుక్ స్టాల్ దగ్గరికి వెళ్తా ఉన్నామండి.
ఈ రోడ్డుకి కొంచెం ముందుకి వెళ్తే అక్కడ ఉందండి బుక్ స్టాల్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడే. ఇంకా పోయి బుక్స్, ఐఐటి బుక్స్, అలాగే మిగిలినవి మొత్తము సెట్ అండి. టెక్స్ట్ బుక్లు ఒక్కటి ఇంకా రాలేదంట. వాళ్ళు ఏమన్నారంటే టెక్స్ట్ బుక్లు ఒక్కటి సెకండ్ హ్యాండ్లో అయినా దొరుకుతాయి అమ్మా, ఇప్పుడైతే రాలేదు, అవి ఒక్కటి మాత్రం తర్వాత తీసుకోండి. ఇంకా ఇవన్నీ బుక్స్ మొత్తం ఇవే 9th class మొత్తంకి సరిపోతాయి అని అయితే. అదిగోండి ఫస్ట్ వన్ ఉన్నాయి కదా, ఆ బుక్స్ అన్ని మా పాపకేనండి. 7,980 రూపాయలు అయినాయండి. ఆ 20 రూపాయలకి ఏముంది ఫ్రెండ్స్, మొత్తం 8,000 అనుకుంటే సరిపోయింది కదా. నేను అదే అన్నానండి, అక్కడ ఒక 20 రూపీస్ ఏముందండి, డైరెక్ట్ 8,000 పెట్టేస్తే అయిపోవు కదా అంటే వాళ్ళిద్దరు నవ్వుతా ఉన్నారు. ఇంకా బుక్స్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇన్ని బుక్స్ అయితే వచ్చినాయి. ఇంకా మా పాపను అంటా ఉన్నానండి, మంచిగా చదువుకో హారిక, ఇక తమ్ముడు ఎలాగో చదువుకోలేడు కదా, నువ్వన్నా మంచిగా చదువుకో అని చెప్తా ఉన్నానండి. సాయి ఇందాక స్కూల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కనిపెట్టాడండి ఈ ఐస్ క్రీమ్ పార్లరు. ఇంకా మళ్ళీ రిటర్న్ కూడా అటే వస్తాం కదా, ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం ఐస్ క్రీమ్ పార్లర్ వచ్చిందాక సైలెంట్గా ఉంది. ఇంకా అప్పుడు డాడీ ఐస్ క్రీమ్ కొని, డాడీ ఐస్ క్రీమ్ కొని అంటా ఉన్నాడు. ఇంకా బండి అయితే అక్కడ ఆపేసి పిల్లల్ని లోపలికి తీసుకెళ్ళి వాళ్ళ అడిగిన ఐస్ క్రీమ్ అయితే కొనిస్తా ఉన్నానండి. ఇక్కడ కూడా బడ్జెట్ ఫ్రెండ్స్, వాళ్ళు ఏది అడిగితే అది కొనిచ్చేదే లేదండి. మా పాప అయితే అక్కడ చాకోబార్ ఉంది, 90 రూపీస్ ఉంది దాని మీద, మమ్మీ అనేది చూపించింది. నేనైతే వద్దమ్మా అని చెప్పాను. సాయి అయితే డైరెక్ట్ 25 రూపీస్ ఐస్ క్రీమ్ అయితే పట్టుకున్నాడండి. ఇంకా అంటా ఉన్నాను, తమ్ముడు చూడమ్మా వాడికి రేట్లు కూడా తెలియదు కదా, అయినా కూడా 25 రూపీస్ది తక్కువ రేటుది తీసుకొని అయితే మ్యాజిక్ చేస్తా ఉన్నాడు చూడండి అని చెప్తా ఉన్నాను పాపకి. అంటే వాడు ఏది అడిగితే అది ఇప్పిస్తావు కానీ నేను అడిగిన ఈ అయితే నువ్వు ఇప్పివని ఆమె అంటా ఉంది. తీసుకో, నీకు నచ్చిందే తీసుకో కానీ తక్కువ రేట్లో తీసుకో అని చెప్పి చెప్తా ఉన్నాను. ఇంకా సాయి అయితే అది తీసుకున్నాడండి. మా ఇద్దరు టేస్ట్లు ఒకటే, సాయి నాది ఇది. ఇంకా సాయి కొన్న ఐస్ క్రీమ్, నేను తీసుకున్న ఐస్ క్రీమ్ ఒకటే అండి. ఇంకా మా పాప వేరే తీసుకుంది, మా ఆయన వేరే తీసుకున్నాడు. ఇంకా ఫైనల్లీ నలుగురు ఐస్ క్రీమ్లు అయితే తీసుకున్నామండి. ఆ అన్న అయితే షాప్ అన్న వచ్చిన కాడి నుంచి ఆ ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడండి. ఇంకా మేమైతే సాయి హారిక ఈ ఐస్ క్రీమ్ అంటున్నారు, ఆ ఐస్ క్రీమ్ అంటున్నారు, తీస్తా ఉన్నారు, పెడతా ఉన్నారు. పాపం అయినా ఏమనలేదండి. ఇంకా తీసుకొనిలే, మీకు నా పిల్లలకి నచ్చిందే తీసుకుంటారులే అని బట్టి ఇంకా ఆయన ఫోన్ మాట్లాడుకుంటూ ఆయన బిజీలో ఆయన ఉన్నాడండి. ఇంకా ఫైనల్లీ డబ్బులు కట్టేసి బయట అయితే మెట్ల మీద కూర్చొని తింటా ఉన్నాం ఫ్రెండ్స్. ఇలా బయట కూర్చొని తినటం అంటే సాయికి నాకు భలే ఇష్టం అండి, మా పాపకి మా ఆయనకి నచ్చదు. ఇంకా మా బలవంతం మీదే ఇక కూర్చున్నాము, తినేసాం ఫ్రెండ్స్. ఫైనల్ గా ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వస్తే కూడా తాళం నేను తెస్తానమ్మా అంటాడండి సాయి. మా ఆయన వీడియో తెస్తుంటే వీడియో తీస్తున్నాడు అని చెప్తున్నాడు నాకు. తీస్తే ఏమైంది సాయి తీయని అంటున్నా, వద్దు వద్దు అని అంటా ఉన్నాడండి. ఇంకా తాళం తీసేసి ఇంక ఈ బుక్స్ అన్ని లోపల పెడతా ఉన్నాను. మా అమ్మాయి ఎటో చూస్తా ఉందండి, అటు దిక్కులు చూస్తా ఉంది, కానీ ఈ బుక్స్ అయితే లోపలికి తీసుకొని రావట్లేదు. ఇంకా ఇల్లు సదరటం అయితే ఇంకా పూర్తి కాలేదు ఫ్రెండ్స్, ఇంకా వన్ డే పట్టచ్చు నీట్గా ఎక్కడెక్కడ సర్దుకోవడానికి. మళ్ళీ అక్కడి నుంచి పాతింటి దగ్గరకు వెళ్ళామండి. పాతింటి దగ్గరకు వెళ్ళి ఆ ఫ్యాన్ అయితే తీసాము, ఇల్లు కూడా క్లీన్ చేసాము.
కంప్లీట్ గా ఇల్లు మొత్తం అయితే ఖాళీ చేసామండి. ఓనర్స్ మనకి ఇల్లు ఇచ్చేటప్పుడు ఎలాగైతే ఇచ్చారో మళ్ళా ఖాళీ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా శుభ్రంగా ఊడ్చి కడిగి వాళ్ళు మనకి ఇల్లు ఎలా ఇచ్చారో అలా ఇస్తేనే వాళ్ళకి సాటిస్ఫాక్షన్, మనకి సాటిస్ఫాక్షన్ ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఖాళీ అయిన తర్వాత ఇల్లు మొత్తం ఒకసారి మీకు చూపిస్తాను. సామాను ఉంటే అసలు ఈ గదులన్నీ చిన్న చిన్నగా కనపడినాయి అండి. ఇప్పుడు శుభ్రంగా ఖాళీ చేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఎంత విశాలంగా ఉన్నాయో రూములు. ఎలా చూస్తే పెద్దగానే ఉందండి. ఇంకా నా దగ్గర ఉన్న సామాన్లన్నీ పెడితే 3 రూములు కూడా ఇరు కనిపించేసేయండి. సామాన్లు తీస్తుంటే వస్తున్నాయి ఫ్రెండ్స్, తీస్తుంటే వస్తున్నాయి. ఇంకా ఇంటికాడ అయితే ఇప్పుడు వెళ్ళిన ఇంటికాడ సదిరే అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, పూర్తిగా అయితే ఏం సర్దలేదు. ఈ రోజు వచ్చేసి మొత్తం ఇల్లు ఖాళీ చేసినప్పుడు ఎక్కడి నుంచి వచ్చిద్దో తెలియదు ఫ్రెండ్స్, చెత్త అంతా డస్ట్ బాగా వచ్చేసిద్దండి. ఇంక ఈ రోజు అయితే మా ఆయన నేను వచ్చి మొత్తం చెత్త అంతా ఎత్తిపోసేసి శుభ్రంగా రూమ్లో అయితే కడిగేసామండి. ఇక్కడ పని, ఇక్కడ టాస్క్ అయితే నాకు కంప్లీట్ అయిపోయిందండి. ఇంటి దగ్గర సర్దుతున్నాను ఫ్రెండ్స్, కానీ అవతలేదండి, సర్దుతానే ఉన్నాను. ఇంకా ఉన్నాయి, ఇంకా సదిరే ఉన్నాయి. అదేందో ఫ్రెండ్స్, ఖాళీ సామాన్ అంతా సర్దినాక మనకేం పెద్దగా సామాన్ ఉన్నాయని అనిపించదండి. సదరక ముందు మాత్రం ఇది ఎక్కడ పెట్టాలి అది ఎక్కడ పెట్టాలి అనేసి ఇన్ని ఉన్నాయి, అసలు ఎందుకు ఇన్ని కొనుక్కోవడం ఎందుకు, ఇవన్నీ ఎందుకు, కొన్ని ఉంటే సరిపోతాయి అనిపించిద్దండి. ఇంకా మొత్తం సదిరినాక మాత్రం తక్కువే అనిపిస్తాయి అండి. ఓకే ఫ్రెండ్స్, ఇల్లు మొత్తం చూసారు కదా. ఇక్కడే స్నానాలు చేసామండి పొద్దున, మొత్తం ఊడ్చేసి కడిగేసిన తర్వాత ఇంక ఇక్కడే స్నానాలు చేసి ఇడిచిన బట్టలు అయితే మొత్తం పిండేసుకున్నాను. ఇవి కూడా ఆరిపోయినాయి అండి. ఇంక ఇవి తీసుకొని కొత్త ఇంటికాడికి అయితే వెళ్ళిపోతాము. ఇంకేం లేవండి, టోటలీ ఖాళీ చేసేసినట్లే. ఇంకా ఈ కూలర్ అయితే ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఇంకా కూలర్ అయితే మా జోషనాళ్ళ ఇంటికాడ పెట్టేస్తానండి. కొంచెం ఇంటి దగ్గర జాగా తక్కువ ఉంది కదా. ఇంకా ఈ కాలం అంతా వర్షాకాలమే కాబట్టి కూలర్తో ఏం అవసరం లేదండి. కూలర్ అయితే జోషణ దగ్గర పెట్టేస్తాను. ఫ్రెండ్స్, ఈ ఇల్లు ఖాళీ చేసి 2 రోజులు అయిందండి. ఇక ఫైనల్లీ ఇల్లు అయితే ఖాళీ చేసి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. సోమవారం రోజు ఖాళీ చేసామండి. ఇవాళ బుధవారం. 2 రోజుల నుంచి అయితే కొత్త ఇల్లు కదా ఫ్రెండ్స్, నాకు నిద్ర కూడా పడతలేదండి. ఇంకా ఈ ఇంటికి నాకు ఇక రుణం తీరిపోయిందండి. ఎందుకో తెలియదు ఫ్రెండ్స్, ఒక సొంత ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్టు చాలా, ఇది రెంటిల్లేనండి, కానీ సొంత ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్లు చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. బాగా అలవాటైన ప్లేస్ అండి. చాలా ప్రశాంతంగా కూడా ఉండిద్ది, తిన్నా తినకపోయినా కూడా. ఇంకా మళ్ళీ ఇక్కడికి వస్తానో రానో కూడా తెలియదు ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే మొత్తం కంప్లీట్ గా ఖాళీ చేసేసామండి. ఇంక ఇప్పుడు వెళ్ళిపోతే ఇంక ఇటు వచ్చేదే లేదండి. చూద్దాం, మళ్ళా మనకి ఈ ఇల్లు రావాలని ఉంటే వస్తాము, ఇంక లేదంటే ఈ ఇంటికి నాకు ఈ ఆటతోటి అయితే రుణం తీరిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.